Hi friends, welcome back to my channel. దేవీ నవరాత్రులలో నాలుగవ రోజు అనగా ఆశ్వయుజ శుద్ధ చవితి రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణదేవిగా దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారికి మనం ఏ రంగు చీరను ధరించాలో, ఏ పూలతో పూజించాలో, ఏ నైవేద్యమును అమ్మవారికి సమర్పించాలో, ఏ మంత్రంతో అమ్మవారిని జపించాలో వివరంగా తెలుసుకుందాం. ఈ రోజున అమ్మవారికి మనం గంధపు రంగు గల చీరను ధరించాలి. తెల్ల పూలతో అమ్మవారిని పూజించాలి. కట్ట పొంగల్ని కానీ, దద్దోజనమును కానీ, లేదా పరమాన్నమును కానీ నైవేద్యముగా సమర్పించాలి. ఈరోజు అన్నదానం చేసిన వారికి జీవితంలో ధనధాన్యములకు కొరత ఉండదని చెప్తారు. హ్రీం శ్రీం క్లీం అన్నపూర్ణయే నమః అనే మంత్రంతో అమ్మవారిని పూజించాలి. చూశారు కదా ఫ్రెండ్స్, అన్నపూర్ణాదేవి విశిష్టతను, పూజా విధానమును. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.